Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక సింపుల్గా అయిపోయే రెసిపీ karam annam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ karam annam చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి చూసేద్దాం రండి. ముందుగా karam annam కోసం ఉడికించిన రైస్ తీసుకోవాలి. వేడన్నమైనా పర్లేదు, మిగిలిపోయిన అన్నమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉడికించిన అన్నంలో పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, 2.5 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు వేసుకుని బాగా వేగనివ్వాలి. ఈ కారమన్నంలోకి తాలింపు గింజలు ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. తాలింపు గింజలు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కారమన్నంని పోపులో వేసుకోవాలి. 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, వేడివేడిగా స్పైసీగా karam annam రెడీ అయిపోయింది. ఈ రైస్తో పాటు ఉల్లిపాయలు నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కూరగాయలు తిని బోర్ కొడుతున్నప్పుడు సింపుల్గా ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలపండి. Thanks for watching.